ఖరీదైన కార్ల గురించి చాలానే విని ఉంటారు. చాలా మంది సెలబ్రిటీలు లగ్జరీ కార్లను ఇష్టపడతారు. వారి గ్యారేజీలో ఒకటి కంటే ఎక్కువ సూపర్ కార్లుంటాయి. వీటి ఫోటోలు ప్రతిరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. కానీ కార్లే కాదు, వీఐపీ నంబర్ ప్లేట్లను దక్కించుకునేందుకు కొందరు ఉత్సాహం చూపుతుంటారు. వాటి కోసం వేలంలో లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. ఒక కారును మరొక కారు నుంచి భిన్నంగా చేసే విషయం నంబర్ ప్లేట్. హర్యానాలో ఒక కారు నంబర్కు వెచ్చించిన మొత్తం ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. H R double eight B double eight double eight అనే నంబర్ ప్లేట్ భారతదేశంలోనే అత్యంత ఖరీదైన కారు రిజిస్ట్రేషన్ నంబర్గా చరిత్ర సృష్టించింది. బుధవారం నవంబర్ ఇరవై ఆరున హర్యానాలో ఈ నంబర్కు వేలం నిర్వహించగా ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడైంది. హర్యానాలో వీఐపీ ఫ్యాన్సీ నంబర్ ప్లేట్ల కోసం వారానికోసారి ఆన్లైన్ వేలం జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి సోమవారం ఉదయం తొమ్మిది గంటల వరకు బిడ్డర్లు తమకు నచ్చిన నంబర్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆపై బుధవారం సాయంత్రం ఐదు గంటలకు ఫలితాలు ప్రకటించే వరకు బిడ్డింగ్ ఆట ప్రారంభమవుతుంది. వేలం పూర్తిగా ఆన్లైన్లో అధికారిక fancy dot Parivahan dot gov dot in పోర్టల్లో జరుగుతుంది. ఈ వారం బిడ్డింగ్ కోసం వచ్చిన అన్ని నంబర్లలో H R double eight B double eight double eight registration నంబర్కు అత్యధిక సంఖ్యలో దరఖాస్తులొచ్చాయి. మొత్తం నలభై ఐదు వాహనదారులు పోటీపడ్డారు. బేస్ బిడ్డింగ్ ధరను యాభై వేల రూపాయలుగా నిర్ణయించారు. ఇది ప్రతి నిమిషం పెరుగుతూ బుధవారం సాయంత్రం ఐదు గంటలకు ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలకు స్థిరపడింది. గత ఏప్రిల్లో కేరళకు చెందిన టెక్ బిలియనీర్ వేణుగోపాలకృష్ణన్ తన లంబోర్గిని ఉరుస్ కారు కోసం జీరో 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 సెవెన్ అనే వీఐపీ లైసెన్స్ నంబర్ ప్లేట్ కోసం నలభై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఐకానిక్ జేమ్స్ బాండ్ కోడ్ను గుర్తుకు తెచ్చే జీరో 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 సెవెన్ number ప్రత్యేకతను చాటుకుంది. ఈ నంబర్ కోసం బిడ్డింగ్ ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ప్రారంభమై అంతకంతకు పెరిగింది. ఫలితంగా రికార్డ్ స్థాయిలో తుది ధర పలికింది.